నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఉదయకాలమే ప్రభు తన మాటల ద్వారా మనల్ని శుద్ధీకరిస్తున్నాడు, మనల్ని క్లీన్ చేస్తున్నాడు, మనలో ఉన్న మలినాన్నంతా తీసేస్తున్నాడు. మనలో ఉన్న చెడు వాసన, చెడు తలంపులు, చెడు క్రియలు అన్నీ కూడా ఉదయకాలమే నిన్ను శుద్ధీకరించి, మన ఉదయకాలం మార్నింగ్ లేచి ఎలాగైతే స్నానం చేస్తామో, ఎలాగైతే మొహం కడుక్కుంటామో, ఎలాగైతే నీట్గా తయారవుతామో, వాక్యం ద్వారా నీ ఆత్మను ఆయన శుద్ధీకరిస్తున్నాడు, నిన్ను వెలిగిస్తున్నాడు, వెలుగుమయంగా నీ జీవితాన్ని మారుస్తున్నాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట కీర్తన 38వ అధ్యాయం 21వ వచనం. యెహోవా నన్ను విడువకుము, నా దేవా నాకు దూరముగా ఉండకు. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన అంటున్నాడు భక్తుడు, నన్ను విడువకు. ఒకవేళ నేను నీ చేయి విడిచినా నా చేయి మాత్రం విడువాకు. నేను గట్టిగా పట్టుకోనైనా, నేనైతే మాటి మాటికి తప్పిపోతాను, నేనైతే మాటి మాటికి నీ అడుగుజాడ నుంచి వేరొక మార్గంలోకి వెళ్ళిపోతాను. నేనైతే నా చెడు ప్రవర్తన వల్ల ఒకవేళ నీకు దూరంగా వెళ్ళిపోతున్నానేమో, అయితే నువ్వు మాత్రం నా చేయి గట్టిగా పట్టు. నువ్వు పట్టుకుంటే నేను నీ జాడలో నడుస్తాను, నువ్వు పట్టుకుంటే నేను చెడు త్రోవలోకి వెళ్ళను ప్రభు అని నేను అంటున్నాడు, నన్ను విడువకు. ఈరోజు చాలా విషయాల్లో ఆయన చేయి పట్టుకున్నట్టే పట్టుకుంటున్నాం, విడిచిపెట్టి పారిపోతున్నాం. చెడు ప్రవర్తనతో, చెడు మాటలతో, చెడు ఆలోచనలతో పరిశుద్ధ దేవుణ్ణి, ఆ హస్తాన్ని పట్టుకోలేకపోతున్నాం చాలా విషయాల్లో కదా మనం. కానీ ప్రభు అంటున్నాడు, నేను నిన్ను విడువనే విడువను, నేను నిన్ను ఎడబాయను. నీ జీవితంలో నేను నిన్ను చక్కగా నడిపించే దేవుడు. నీ జీవితంలో నిన్ను శుద్ధీకరించి నిన్ను వాక్యంతో సరిచేసి సరైన నా మార్గంలో నడిపించే దేవుడినని ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. చూడండి, యాకోబు మోసగాడు. యాకోబు అనే మాటకు అర్థం మోసగాడు. దేవుడు యాకోబును దర్శించాడు. దర్శించి మోసగాడు అని పేరు తీసేసి ఇశ్రాయేలుగా మార్చాడు. అనేక ప్రజలకు ఆశీర్వాదంగా, దీవెనకరంగా ఇప్పుడు ఇశ్రాయేలు మార్చబడ్డాడు. ఎవరి ద్వారా? దేవుని మాట ద్వారా, ఆయన వాక్యం ద్వారా శుద్ధి చేశాడు, వెలిగించాడు. ఎందుకంటే యాకోబు దేవుణ్ణి ఆశ్రయించాడు. ఈరోజు చాలా విషయాల్లో మనం ఆయన చేయి పట్టుకోవట్లేదు, చాలా విషయాల్లో ఆయన రెక్కల కిందికి వెళ్ళట్లేదు, చాలా విషయాల్లో ప్రభువును ఆశ్రయించలేదని. మనం ఏదొచ్చినా మనం అటు ఇటు పరిగెడతామే కానీ ఆయన రెక్కల కిందికి రాకపోవడమే. అందుకే నువ్వు శుద్ధి చేయబట్టలేదేమో, అందుకే నువ్వు మారు మనసు పొందట్లేదేమో, అందుకే నువ్వు మార్చబడట్లేదేమో. ఈరోజు నీలో ఉన్న ఆ మలినం, నీలో ఆయన కయాసకరమైనవన్నీ తీసేయాలంటే ప్రభువును ఎప్పుడైతే ఆశ్రయిస్తావో, నా దిక్కు నీవేనని ఆయన ఎప్పుడైతే ఆధారం చేసుకుంటావో, అప్పుడు నిన్ను ఆయన శుద్ధి చేస్తాడు, నిన్ను నీట్గా చేస్తాడు, నిన్ను వాక్యంతో ఉదక స్నానం చేస్తాడు.
అన్ని విషయాల్లో ఆశీర్వాదకరంగా మార్చి, వెలుగుగా మార్చి ప్రతి ఒక్కరికి ప్రయోజనకరమైన వ్యక్తిగా ప్రభు నిన్ను చేస్తాడు. ఇప్పుడు ఆయన ఆశ్రయించినప్పుడు, ఆధారం చేసుకున్నప్పుడు, నాకు నువ్వే ఆధారమని ప్రభువును హత్తుకున్నప్పుడు తప్పకుండా నిన్ను మారుస్తాడు. అనేకులను మార్చే సాధనంగా నిన్ను వాడుకుంటాడు. మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని మంచి తీర్మానం తీసుకో. దేవుడు నిన్ను మార్చి అనేకులను మార్చే విధంగా నిన్ను వాడుకోబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ఈరోజు అంతయు ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించు. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నీ ప్రకారంగా మార్చబడాలని, ప్రతి ఒక్కరిలోంచి ప్రభు నీకు ఆయాసకరమైనవన్నీ తొలగించి విడువకుండా ఎడబాయకుండా ప్రతి చెయ్యి పట్టుకొని నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించు తండ్రి, ఆశీర్వదించు నాయన. నీ మార్గంలో ప్రతి బిడ్డలు చక్కగా నడిపించబడాలి. ప్రతి బిడ్డలు నీ ద్వారా దీవెన పొందాలా, సమాధానం పొందాలా, స్వస్థత పొందాలా, రక్షణ పొందాలా. ప్రతి సేవా పరిచర్యను దీవించు, ప్రతి సేవకులను దీవించు. అన్ని విషయాల్లో ఈ మాటల ద్వారా ఆదరణ కలిగించు, అన్ని విషయాల్లో బలం కలిగించు, అన్ని విషయాల్లో ధైర్యం కలిగించి నిన్ను వెంబడించే కృప ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో బలముగా నిన్ను నీ కుటుంబాన్ని వాడుకొనుగాక. ఆమేన్.